ఇలా ఉంటుందన్నమాట. ఎందుకంటే
Hi, hello, welcome to Anitha official. ఎలా ఉన్నారు? గుడ్ మార్నింగ్ అందరికీ. జస్ట్ లేచానండి. లేచేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయినాను. ఫ్రెష్ అప్ అయిపోయి పప్పుకు పెట్టాను అనమాట. నిన్న మా అమ్మ ఆకుకూర తెచ్చింది కదా, పప్పుకు అయితే పెట్టేశాను. ఇది కూడా ఆపేసాను. ఒక 6 మంత్ అయిపోయింది. ఆఫ్టర్ 6 మంత్ అయిపోయింది మా అమ్మ ఇంటికి రాక. ఏ గమనుండు నాన్న. మా అమ్మ ఇంటికి రాక 6 మంత్ అయిపోయింది. ఆ 6 మంత్ ఇంకా, I mean, మన తలలో దూకుంటే వచ్చే ఎంట్రుకలు అట్లా ఎత్తి పెట్టాను అనమాట. కవర్ నిండుకు అయిపోయినాయి, ఒక బాక్స్ నిండుకు. ఇక మా అమ్మ వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఇక మా అమ్మ వస్తే ఇవే చిన్న చిన్న పనులు అన్నీ చేస్తుంటుంది. నిన్న ఆ బ్లౌజ్ ఇచ్చేయడానికి వెళ్ళాం కదా, అదనమాట. ఇక మా అమ్మ రాగానే మార్నింగ్ మార్నింగ్ ఎంట్రుకల వాళ్ళు వచ్చింటే ఇక వాళ్ళని పిలిచింది అనమాట, రా రా అని. వచ్చేసి ఇక ఆమె అసలు నాకు ఫస్ట్ మూడు ఇచ్చి పంపించింది. అవి చూశాను, చూడండి మీరు కూడా. అది చూసిన తర్వాత మళ్ళీ చూడండి ఎన్నొట్టు తీసుకొచ్చింది. చెప్పు నాన్న. అదన్నమాట. అంటే అన్నీ తీసుకొచ్చింది మా అమ్మ. నిజంగా మా అమ్మ ఇట్లాంటివి నిజంగా మా అమ్మని చూస్తే కొన్ని కొన్నిసార్లు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అసలు ఎన్ని తెచ్చిందో చెప్పలేను అనమాట. ఇది ఒకటి తెచ్చింది. నీకు ఇంతకు ముందే చూపించాను కదా, అదనమాట. ఇది ఒకటి తెచ్చింది. రెండు గిన్నెలు తెచ్చింది. ఇక రెండు ప్లేట్లు ఒక్కొక్క 100 100 అనమాట. ఒక చిన్నది లంచ్ బాక్స్ తెచ్చింది. చాలా హ్యాపీ అనిపించింది నిజంగా. ఇక ఈరోజు కొంచెం బ్యాంక్ దగ్గర పని ఉంది, బ్యాంక్ దగ్గరకు వెళ్ళేసి రావాలి. సో చూపిస్తాను మీకు కూడా. తలకి అసలుకి మేము ఎన్ని వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి అర్థం కాలే. ఇన్ని జుట్టు ఇది పట్టినాను, ఇన్ని జుట్టు మొత్తం ఊడిపోతుంది అనమాట. ఇక్కడ చూసారా, బాబుకి ఇట్లా వేసేసాను అనమాట. ఆడుకుంటుండు వాడైతే. ఏమేమి తీసుకొచ్చిందో మీకు కూడా చూపిస్తా చూడండి. ఎన్ని రోజులు అయిపోయిందంటే ఒక సెలెక్ట్ చేసుకోవడానికి ఒక 3 పంపించింది, కానీ నేను ఇక చూసేసి మళ్ళీ ఇక వద్దులే అని చెప్పేసి పంపించేసిన. హాయ్ చెప్పు, ఇది హాయ్ చెప్పు, హాయ్. చూసారా, ఇట్లా హాయ్ చెప్పు నాన్న, అట్లా చేస్తుండ అనమాట. వాడికి మొబైల్ ఇవ్వాలంటుండు. మా అమ్మ వచ్చింది కదా. హాయ్ హలో అందరికీ. ఎంటుకలు అయితే నేను అట్లనే పెట్టాను. ఒక 6 మంత్ అయిపోయింది, ఒక 6 నెలలు అయిపోయింది, అట్లనే పెట్టాను. అందుకని మా అమ్మ వచ్చింది కాబట్టి ఇదో స్టీల్వి అద్రాకే ఎక్కువ ర్యాక్ తగ్గిట్లియా ఈ స్టీల్వి అయితే తెచ్చింది. ఒక మూడు అయితే చూపిస్తాను మీకు. ఎంటుకలు ఒక 6 నెలలు ఇంకా అట్లే పెట్టాయి కాబట్టి ఇదో 3 గిన్నెలు అయితే తెచ్చింది. ఏ కావాలో తీసురమ్మనింది, చూడాలి ఏ తీసుకొస్తుందో. ఓకేనా? ఇప్పుడైతే ఫైనల్గా ఈ మూడు అయితే తీసుకొచ్చింది. మూడు కాదు, I mean 2 ప్లేట్లు, 2 గిన్నెలు, అలానే ఒక బాక్స్ అనమాట. ఏవేవో చూద్దాం రండి. చూసారా, గిన్నెలు అయితే చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి.
రెండే రెండు గిన్నెలు అయితే తెచ్చింది. అయితే ఫస్ట్ ఇంతకు ముందు తీసుకొచ్చినవి నాకు చూపించడానికి నేను ఇక సెలెక్ట్ చేయలే. మా అమ్మకి చెప్పమని చెప్పిన పాపకి ఈ రెండిట్లో ఏదైనా ఒకటి తీసుకోమని చెప్పినాను. అందుకని చెప్పేసి ఇక ఇవైతే రెండు గిన్నెలు అయితే తీసుకొచ్చింది. రెండు ప్లేట్లు అంటే తీసుకొచ్చింది. అంటే ఎప్పుడైనా తాంబూలాలు అట్లా పెట్టడానికి బాగుంటాయని చెప్పేసి ఇవైతే తెచ్చింది. చాలా బాగున్నాయి నిజంగా, చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. పాపకి వచ్చేసి ఒక ఇది వచ్చేసి బాక్స్, లంచ్ బాక్స్లా తీసుకెళ్ళింది పాప. అది అసలు తీయడానికి రాలే, నేనే గట్టిగా తీసేసాను అనమాట. చాలా బాగుంది బాక్స్ అయితే నిజంగా. I'm so happy అనమాట. పాప చాలా హ్యాపీ, ఎందుకంటే బాక్స్ మంచిది బాగానే వచ్చింది. నాకైతే చాలా చాలా నచ్చింది. బ్యాంక్ దగ్గరకు అయితే రెడీ అయ్యాను. తినేసి బ్యాంక్ కాడికి అయితే వెళ్ళాలి, కొంచెం వర్క్ ఉంది. జస్ట్ అట్లా చూసుకురావాలి. బ్యాంకు వేరే పక్క చేంజ్ చేశారు, అందుకని చెప్పేసి కొంచెం బ్యాంక్ దగ్గరికి వెళ్ళి కొంచెం పని చూసుకొని అయితే వద్దాం అనుకుంటున్నా. బాబుని కూడా రెడీ చేశా. నా తమ్ముడు, నేను, నా కొడుకు అయితే వెళ్తున్నాము. నా కొడుకు అయితే నన్ను ఎత్తుకోమా అన్నాడు. జస్ట్ ఇక్కడే ఉంది బ్యాంకు, కొంచెం ఇప్పుడైతే కొంచెం ముందుకు చేంజ్ చేశారు. ఓకే, ఎనీవే వెళ్ళేసి రావాలని రెడీ అయ్యా. ఇక డోరు లాక్ చేసేసి వెళ్ళాలి. ఇంకా నా తమ్ముడికి కాల్ చేశా, వస్తున్నాడు అన్నాడు. ఇక వెళ్ళేసి రావాలన్నమాట. బ్యాంక్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. బ్యాంక్లో అయితే కూర్చున్నాం, చూసారా చాలా రష్ ఉందన్నమాట. అసలు ఇక ఇంకా నేను ఇట్లా కూర్చున్నా, బాగా ఏడుస్తుండే. క్యూలో నా తమ్ముడైతే నిలబడ్డాడు, ఇద్దరైతే వచ్చేసాము. చాలా వరకు క్యూ ఉంది కాబట్టి నన్ను కూర్చోక్క అంటే కూర్చున్నా. బాగా కొంచెం అల్లరి పెడుతుండు, ఇక అల్లరి చేయకురా అని చెప్తున్నా. మళ్ళీ బయటకు వచ్చా. ఇక ఇదే SBI bank అనమాట. ఇది మన ఇంటి దగ్గర ఉండింది, కానీ బ్రాంచ్ని వేరే చోటుకు మార్చేశారు. ఇప్పుడు వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చాం మేము. ఏం చేయాలి, ఇక పని వచ్చినప్పుడు తప్పదన్నట్ల వెతుక్కుంటూ వచ్చాము ఇక్కడికి. అక్కడ ఒక్కరే ఉన్నారు పనిచేసేవాళ్ళు కాబట్టి వెయిట్ చేస్తున్నాం. ఇక ఏం చేయలేక అక్కడ కొంచెంసేపు ఇక్కడ కొంచెంసేపు కూర్చొని అట్లనే ఇదే అనమాట బ్యాంకు. ఇప్పుడైతే ఇంటికి అయితే బయలుదేరుతున్నాం. వెళ్ళిన పని అస్సలు అవ్వలేదు. సరేలే అని ఇటు పక్కన ఇంకొకటి బ్యాంక్ ఉంది, అది కూడా నాదే. ATM ఒకటి ఎక్స్పైర్డ్ అయిపోయింది, దాన్ని అప్లై చేయాలని చెప్పేసి వెళ్తున్నా. ఆ పని కూడా ఏమవుతుందో చూడాలి. ఆ బ్యాంక్ దగ్గర కూడా SBI బ్యాంకులో పని అవుతుందంటే అసలు పనే కాలే, చేసేది ఏం లేదని ఇక ఇంటికి వస్తున్నాం. ఇదే రెండో ఆఫీస్ అనమాట బ్యాంకు. ఇంటికైతే వచ్చేసాను. వచ్చేసి ఇక చెనక్కాయలన్నీ మొత్తం కడిగేసి ఒకసారి సాల్ట్ అయితే వేసేసి కుక్కర్లో అయితే పెట్టాను. మా అమ్మ అయితే ఒకసారి తొక్కింది శనక్కాయలన్నీ. నిన్ననే తెచ్చింది కదా ఊరిని, ఇంకా సరేలే అని చెప్పేసి ఇవైతే ఉడకబెడుతున్నా. ఫస్ట్ ఒకసారి నీట్గా తొక్కింది. తొక్కిన తర్వాత ఒక నీళ్ళు వేసేసి మంచిగా కడిగేసి మళ్ళీ కుక్కర్లోకి నీళ్ళు వేసి శనక్కాయలు వేసి సాల్ట్ వేసేసి పెట్టేస్తున్నా గ్యాస్ మీద. ఇది ఇంట్లో ఇది మట్టి అంతా వచ్చింది చూసారా. ఒకసారి మనం కడగడం వల్ల మట్టి కూడా పోతుంది. పెట్టేశాను. ఒక 4-5 విజిల్స్ అయితే సరిపోతుంది. ఒక 6 విజిల్ మా అమ్మ 6 అని చెప్పింది. చూసారా, విజిల్ పెట్టేశాను. పెట్టేసి ఒక 5-6 పెట్టాను, కానీ తీయలే, ఇప్పుడు తీస్తున్నా. ఎట్లా ఉందో చూడాలి. ఇక మా అమ్మ ఏమంటుందో చూడాలి, బాగానే ఉడికిందా లేదా అని. చూడగానే మా అమ్మ అన్నది ఇంకొకసారి పెడితే మంచిదే అని చెప్పింది. ఆ కింద పైన కదా ఇది అంతగా అనిపించలే, కానీ కింద మొత్తం నేను ఒక తప్పిలో చూసారా అట్లా ఎక్కువ నీళ్ళు లేవన్నమాట. నీళ్ళు ఉంటే మంచిగా ఉడికింది అని. ఇక మా అమ్మ నీళ్ళు లేవని చెప్పేసి పైన ఇంకొకసారి పెడితే బెటర్ అనిపించింది. అవి ఎండిపోయినట్లున్నాయి. నీళ్ళు కింద ఉన్నాయి కానీ ఆ ఆవిరికి బాగానే ఉడికినాయి కింద. నేను పెట్టిన తర్వాత అనుకున్నా పర్లేదులే ఇంకా కొద్దిసేపు మంచిగా ఉడుకుతాయని చెప్పేసి మళ్ళీ ఇంకొక గిన్నె అయితే తీసేసుకొని కుక్కర్లోని ఇంకా ఒక తపిలి మొత్తం అంతా దానికి ఈ నీళ్ళు అన్నీ వంపేసి ఇక కొత్త నీళ్ళు వేసుకొని మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి కూడా పెట్టాలని ప్లానింగ్ చేసుకుంటున్నా. ఎందుకంటే మంచిగా ఇంకా ఎక్కువ ఉడుకుతుంది అని ఒక ఐడియాతో, అంతే బాగుంటాయి మంచిగా ఉడుకుతాయి అని. పచ్చెనక్కాయలు కాబట్టి అట్లుంటుంది. నాకైతే పచ్చెనక్కాయలు అంటే చాలా ఇష్టం. ఊరిని ఇంకా తెచ్చింది మా అమ్మ, నిన్ననే మొన్న తెచ్చింది కదా, 2 డేస్ అయిపోయింది. ఇట్లా ఒక తప్పిలోకి మొత్తం తీసేసి మంచి నీళ్ళు వేసేసి సాల్ట్ కూడా వేసేసాను. ఇక ఒకే కొద్దిసేపు ఒక 20 మినిట్స్ పెడితే మంచిగా ఉడికిపోతాయి. ఇక మా వారికి అయితే తింటారు అన్నట్లు పెడుతున్నాను అనమాట. పర్వాలేదు. Anyway thank you so much. Video నచ్చితే లైక్ చేయండి. Thank you.